హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే కొత్త అమావాస్య 2025వ సంవత్సరంలో రాబోతుంది. 2025వ సంవత్సరంలో కొత్త అమావాస్య ఎప్పుడు వస్తుంది? అసలు కొత్త అమావాస్య రోజున లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటారు. లక్ష్మీ అమ్మవారి యొక్క పూజా విధానం ఏమిటి, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి దీపారాధన ఏమిటి, అలాగే నియమాలతో సహా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పూజా విధానం పూర్తిగా మీకు చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. ఫాల్గుణ మాసంలో వచ్చే అమావాస్యనే కొత్త అమావాస్య అని అంటారు. మన తెలుగు సంవత్సరానికి అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరానికి ఇదే ఆఖరి అమావాస్య, ఆఖరి రోజు కూడా. ఈ అమావాస్య తరువాత నుండి కొత్త తెలుగు నూతన సంవత్సరం మొదలవుతుంది. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఈ కొత్త సంవత్సరం అన్నమాట. 2025వ సంవత్సరంలో కొత్త అమావాస్య ఎప్పుడు వస్తుంది అంటే మార్చి 29వ తారీఖున శనివారం వస్తుంది. అమావాస్య తిథి మార్చి 28 రాత్రి 7:10 నుంచి ప్రారంభమవుతుంది. మార్చి 29 రాత్రి సాయంత్రం సమయంలో 5:02 వరకు ఈ అమావాస్య తిథి ఉంటుంది. అయితే మనకి 28వ తారీఖు రాత్రి 7:10 నుంచి 29వ తారీఖు సాయంత్రం 5:02 వరకు ఈ అమావాస్య తిథి ఉంటుంది. అయితే ఈ కొత్త అమావాస్య రోజున మనం ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. గ్రామ దేవతలను కూడా ఆరాధిస్తూ ఉంటారు. గ్రామాలకి పొలిమేరల్లో ఉన్నటువంటి దేవతలను గ్రామ దేవతలు అని అంటారు. అయితే ఈ అమ్మవారిని కూడా ఈ విశేషంగా కొత్త అమావాస్య రోజు పూజిస్తూ ఉంటారు. ఈ కొత్త అమావాస్య రోజున పూజ ఎందుకు చేస్తారు అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా ఈ సంవత్సరంలో పడినటువంటి ఇబ్బందులన్నిటినీ కూడా తొలగిపోవాలి అనే ఉద్దేశంతో ఈ కొత్త అమావాస్య రోజున లక్ష్మీ పూజను చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు చెయ్యాలి ఈ పూజ అంటే మార్చి 29వ తారీఖు ఉదయం 4:15 నుంచి 9 గంటల లోపు చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సమయంలో కుదరని వారు 10:30 నుంచి 11:33 వరకు చేసుకోవచ్చు. సాయంత్రం చేసుకోవాలి అనుకుంటే 4 గంటల నుంచి 5:02 లోపు చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య గడియలు మనకి 5:02 వరకే ఉంటుంది. ఇక నియమాల విషయానికి వచ్చినట్లయితే ప్రతి పూజకి ఏ నియమాలు పాటిస్తామో ఈ పూజకు కూడా అవే నియమాలు మనం పాటించాలి. బ్రహ్మచర్యం పాటించాలి, తలస్నానం చేయాలి, ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి, నాన్ వెజ్ తినకూడదు, భూశయనం చేయాలి, అలాగే ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉండాలి. అయితే ప్రతి అమావాస్యకి కూడా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటాం. దీపావళి అమావాస్యకు కూడా విశేషంగా లక్ష్మీ పూజ చేస్తూ ఉంటాము. అయితే ఈ కొత్త అమావాస్య రోజున చేసేటువంటి లక్ష్మీ పూజకి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అయితే అమ్మవారి యొక్క పూజా విధానం ఏమిటి అంటే మీరు అమ్మవారి విగ్రహాన్ని గాని చిత్రపటాన్ని గాని పెట్టుకోండి.
పెట్టుకున్న తర్వాత పూలమాలలతోనూ పువ్వులతోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని మందారాలతోనూ అలంకరణ చెయ్యండి. అలంకరణ చేసిన తర్వాత అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే మీరు పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకోవచ్చు. నా దగ్గర అమ్మవారిది రాతి విగ్రహం ఉంది. ఆ అమ్మవారిని నేను బియ్యం పోసి నేను పెట్టుకున్నాను. అమ్మవారిని పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి నేను ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తున్నాను. ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి అనేది మీకు నేను చూపిస్తున్నాను ఆల్రెడీగా. 3 ప్రమిదలు తీసుకోవాలి. ఒకటి పెద్ద ప్రమిద, 2 చిన్న ప్రమిదలు. మూడిటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక పీట ఏర్పాటు చేసుకోండి. లేదు అనుకుంటే ఒక ఇత్తడి ప్లేట్ గాని రాగి ప్లేట్ గాని తీసుకోండి. అందులో తమలపాకు పెట్టండి. పెట్టిన తరువాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు వేసి ఈ పెద్ద ప్రమిదికి మీరు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నారు కదా, ఈ రాసినటువంటి ప్రమిదను అక్కడ పెట్టి అందులో 3 దోసెళ్లతోనూ రాళ్ల ఉప్పుని వెయ్యాలి. రాళ్ల ఉప్పు వేసిన తరువాత మీరు ఏం చేస్తారంటే ఆ ప్రమిద అంతా కూడా సర్దండి. ఉప్పుని మొత్తం కూడా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తరువాత ఆ ఉప్పు మీద మీరు కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే ఉంటే జవ్వాదు పౌడర్, పచ్చకర్పూరం కూడా వేయండి. తర్వాత అక్షింతలు వేయండి. వేసిన తరువాత దీని మీద ఏదైతే మీరు చిన్న ప్రమిదలు 2 తీసుకొని పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకున్నారు కదా, అందులో ఒక ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో 2 అక్షింతలు, ఒక రాగి నాణాన్ని వెయ్యండి. ఒకవేళ రాగి నాణం లేని పక్షంలోనూ మీరు 5 రూపాయలు నాణ్యం ఉంటుంది కదా, ఆ నాణ్యాన్ని కూడా వెయ్యవచ్చు. స్టీల్ది వెయ్యకండి, అంటే రూపాయి 2 రూపాయలు వేయకండి. దీని మీద మరో రెండో ప్రమిద పెట్టేసి అందులో ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని పోసి ఎర్రని ఒత్తులు తీసుకోవాలి. ఎర్రని ఒత్తులు మా దగ్గర లేవు అని అనుకుంటే ఎర్రని ఒత్తులు ఎలా తయారు చేయాలి అనేది మనం ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, ఒక్కసారి చూడండి. ఒకవేళ మీరు చూడలేదు అనుకున్నట్లయితే వైట్ కలర్ అంటే తెల్లని ఒత్తులు ఉంటాయి కదా, దానిని కుంకుమ కొంచెం జవ్వాది పౌడర్ వేసి రోజ్ వాటర్ వేసి కలిపి అందులో ముంచేసి ఇందులో వేయండి. అప్పుడు 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఈ ప్రమిదలో పెట్టి ఏకహారతితో కానీ అగరువత్తితో కానీ ఈ దీపారాధన చేయాలి. అయితే మీరు ఈ దీపారాధనకి కొత్త ప్రమిదలు మాత్రమే తెచ్చుకోండి. తెచ్చుకున్న తరువాత దీపారాధన చేసిన తరువాత దీపానికి పుష్పాలను అలంకరణ చేయండి. అలంకరణ చేసి కొంచెం అక్షింతలు తీసుకొని దీపం దగ్గర అమ్మవారికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర 2 అక్షింతలు వేసి అమ్మవారికి చూపిస్తూ మీరు నమస్కారం చేసుకోండి. ఇది ఐశ్వర్య దీపం. తరువాత అమ్మవారికి మరో ఇష్టమైనటువంటి దీపం క్షీరదీపం. క్షీరదీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా ఒక పీట గాని రాగి ప్లేట్ గాని తీసుకోండి, పెట్టండి. పెట్టిన తరువాత అందులో మీరు ఒక ఇత్తడి గాని వెండి గాని రాగి గాని బౌల్స్ తీసుకోండి. అంతేగాని గాజు బౌల్స్ అవి పెట్టొద్దు. తీసుకున్న తర్వాత నేను ఇత్తడి బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ కి గంధం కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టిన తరువాత మీరు పీట మీద లేదా పళ్ళెంలోను కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేయండి. వేసిన తరువాత ఏదైతే ఈ బౌల్ ఉందో ఆ బౌల్ని అక్కడ పెట్టండి. పెట్టేసి ఆవు పాలను, స్వచ్ఛమైనటువంటి నీళ్లు కలపనటువంటి ఆవు పాలను ఆ బౌల్లో మీరు పోయండి. పోసిన తరువాత ఒక తమలపాకు తీసుకొని తమలపాకు మధ్యలో ఒక ఆకుని ఒక చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని మీరు ఆ ఆకుకి మధ్యలో కన్నం పెట్టి, మీకు వీడియోలో కనబడుతుంది చూడండి, ఆ ఆకుకి మధ్యలో కన్నం పెట్టండి. అంటే ఒత్తి అందులో మనం పెట్టాలి కాబట్టి ఒక హోల్ చేయండి. ఒక అగరబత్తి పుల్లతోనో దేనితోనైనా సరే చేసి ఒత్తిని పెట్టండి. ఇప్పుడు బౌల్లో మనం ఆవు పాలు పెట్టాం కదా, అందులో ఆవు నెయ్యిని వేయండి. ఆవు నెయ్యిని వేసిన తర్వాత ఏదైతే ఈ తమలపాకుకి మనం ఒత్తిని గుచ్చి సెట్ చేసామో ఆ ఒత్తిని మనం చక్కగా, ఒత్తిని మీరు ముందుగానే ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నట్లయితే ఇంకా మంచిది. నేను నానబెట్టలేదు, కానీ ఇది కూడా పర్వాలేదు ఇలా పెట్టినా కూడా, ఎందుకంటే ఆవు నెయ్యి మనం వేసి ఉంచాం కాబట్టి పర్వాలేదు, చక్కగానే వెలుగుతుంది. రెండు పువ్వు ఒత్తులు తీసుకోండి. మీరు పొడవుగా ఉన్న ఒత్తులు తీసుకోవద్దు, ఎందుకంటే కిందకి దిగిపోయే ఛాన్స్ ఉంటది అనమాట. సో మీరు పువ్వు ఒత్తులు రెండు తీసుకొని ఆ రెండు ఒత్తులను కూడా ఒక ఒత్తిగా నలిపేసి ఏదైతే ఆకు కన్నం పెట్టామో అందులో మనం గుచ్చుకొని ఈ ఒత్తిని ఈ ఏదైతే ఈ బౌల్ ఉందో అందులో నెయ్యిలో ముంచి పెట్టండి. పెట్టిన తరువాత దీపారాధన చక్కగా ఏకహారతితో కానీ అగరుబత్తితో కానీ చేయండి. దీపారాధన చేసిన తరువాత మీరు ఇక్కడ క్షీరదీపం కదా ఇది, ఈ క్షీరదీపానికి కూడా పువ్వులను అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ క్షీరదీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు క్షీర సముద్రంలో నుంచి, అంటే పాల సముద్రంలో నుంచి ఉద్భవించారంటే పాల సముద్రం అమ్మవారికి పుట్టినిల్లు. పుట్టినిల్లు అయినటువంటి ఈ పాలల్లో మనం దీపారాధన చేస్తున్నాం కదా, చాలా చాలా విశేషం అన్నమాట. దీపారాధన అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి క్షీర దీపం అన్నా లేదు అనుకుంటే ఐశ్వర్య దీపం అన్నా చాలా ఇష్టం. విశేషంగా మీరు ఈ దీపారాధన చేసుకోండి. ఈ దీపారాధన రెండు చేసినా కూడా మీరు వేరేగా కుందుల్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పించండి. ఇలా మీరు దీపధూప నైవేద్యాలు అంటే నైవేద్యం ఏం చేయాలి అని మీరు అడగొచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటి క్షీరాన్నం అంటే పాలతో చేసినటువంటి బెల్లంతో చేసినటువంటి పరమాన్నం చేసుకోండి. అలాగే పాలను కూడా వేడి చేసి పెట్టండి. ఇలా అమ్మవారి ముందు ఒక ప్లేట్ పెట్టుకొని చక్కగా దీపారాధనలు అయిపోయిన తర్వాత అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరంతోనూ, అలాగే కనకధారా స్తోత్రంతోనూ, మహాలక్ష్మి అష్టకంతోనూ మీకు ఏ స్తోత్రాలు వస్తే, ఏ నామాలు వస్తే వాటన్నిటినీ చదువుకుంటూ అమ్మవారి ముందు ఒక రాగి ప్లేట్లో లేదా ఎత్తడి ప్లేట్ కానీ లేదంటే తమలపాకైనా సరే పెట్టి కుంకుమ పూజ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారికి కొత్త అమావాస్య రోజున క్షీరదీపం, ఐశ్వర్య దీపం వెలిగించి కుంకుమ పూజ చేసుకోవడం అంటే చాలా చాలా విశేషం అన్నమాట. మీరు ఊహించలేనటువంటి ఫలితాలు మీరు చూస్తారు. కాబట్టి అమ్మవారికి కానీ ఏం చేసినా కూడా భక్తితో శ్రద్ధతో నమ్మి చెయ్యాలి. నమ్మకుండా ఎవరో చెప్పారు అని తప్ప అని మీరు చెయ్యవద్దు. నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో చెయ్యండి. చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అమ్మవారికి మనం కుంకుమ పూజ చేసుకున్న తరువాత మీరు ఏవైతే మీరు నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలను సమర్పించండి. ధూపం వేయండి. ధూపం వేసి అమ్మవారికి చక్కగా పంచహారతి సిద్ధం చేసుకోండి. పంచహారతిని ఈ లోపు సిద్ధం చేసి ఉంచుకున్నారనుకోండి, అంటే మీరు ఒకవేళ పంచహారతి స్టాండ్ మా దగ్గర లేదు అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే ఒక పళ్ళెంలో 5 ఒత్తులను పెట్టి నానబెట్టండి. ముందు నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టి ఆ ఒత్తులను ఒక ప్లేట్లో పెట్టి మీరు 5 ఒత్తులను వెలిగించి పంచహారతిగా ఇవ్వచ్చు. స్టాండే ఉండాలని లేదు, కాకపోతే ఏంటంటే స్టాండ్ ఉంటే బాగుంటది. లేదు అనుకుంటే 27 ఒత్తులతో హారతిస్తూ ఉంటారు. అదేంటంటే నక్షత్ర హారతి. నక్షత్ర హారతి అంటే పెద్ద స్టాండ్ ఉంటుంది, అది నా దగ్గర కూడా లేదు. కానీ నేను నక్షత్ర హారతి చేసుకొని అమ్మవారికి ఇచ్చుకున్నాను అనమాట. ఇలా ఒక్కొక్కటి వెలిగించేటప్పటికి ముందుది కొంచెం వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఈ 27 ఒత్తులను కూడా కొంచెం దగ్గరగా చేసి నేను ఒకేసారి వెలిగించి అమ్మవారికి ఇవ్వడం జరిగింది. ఇలా కూడా మీరు నక్షత్ర హారతి ఇవ్వవచ్చు, పంచహారతి ఇవ్వవచ్చు. ఏ హారతి ఇచ్చినా కూడా కర్పూర హారతి అనేది చివరిలో ఇవ్వాలి. అప్పుడే అమ్మవారి యొక్క పూజ పరిపూర్ణంగా పూర్తవుతుంది. మీరు ఫ్రూట్స్ పెట్టవచ్చు, అమ్మవారికి తాంబూలం సమర్పించవచ్చు, బ్లౌజ్ పీసు, 2 తమలపాకులు, అరటి పళ్ళు, వక్కలు, అలాగే చిల్లర నాణేలు వేసి అమ్మవారికి సమర్పించవచ్చు. లేదు అనుకున్నట్లయితే చీర, జాకెట్, గాజులు, పువ్వులు అన్ని సమర్పించవచ్చు. మన స్తోమత మేరకు ఏదైనా చెయ్యవచ్చు అన్నమాట. మీకు సింపుల్ గా పూజ చేసుకునే విధానాన్ని అయితే నేను ఇప్పుడు చూపించాను. మీరు తాంబూలాలు సమర్పించవచ్చు, పళ్ళు సమర్పించవచ్చు. మీరు ఇంకా అమ్మవారికి ఏమైనా చెయ్యాలి అనుకున్నట్లయితే పులిహోర, దద్దోజనం, ఇలా బూరెలు, పూర్ణం బూరెలు, ఇలా మీకు వచ్చిన ప్రతి వాటిని కూడా వండి అమ్మవారికి నివేదన చెయ్యవచ్చు. ఇలా మీకు శక్తి మేరకు, మీ స్తోమత మేరకు చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల ఏంటంటే అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఉంటుంది అని నమ్మకం అనమాట. కొత్త అమావాస్య రోజున అంటే ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున కూడా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజ చేస్తూ ఉంటాం కదా. అలాగే దీపావళి అమావాస్యకి చేస్తూ ఉంటాం విశేషంగా. మరొక విశేషమైనటువంటి రోజే కొత్త amavasya. ఈ కొత్త amavasya రోజు అమ్మవారిని ఇలా మనం భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వలన మనకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నిటి నుంచి కూడా మనం బయటపడవచ్చు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారమే, తెలియక చాలా మంది చెయ్యట్లేదు అంతే. అంటే మనకి ఇవే ఉండాలేమో, ఇలాగే చెయ్యాలేమో అని ఎప్పుడు అనుకోకండి. మీకు ఉన్న దానిలో మీరు చేసుకోండి. ఏదైనా భక్తి శ్రద్ధ ప్రధానం అంతే. ఇక మీరు ఈ పూజ అంతా చేసుకున్న తర్వాత మీకు వీలు ఉంటే ఒక ముగ్గురు ముత్తైదువులు పిలిచి తాంబూలం కూడా ఇవ్వవచ్చు. ఇంట్లోకి పిలిచి, ఒకవేళ ఇంట్లో కుదరని వారు దేవాలయానికి వెళ్ళి ఇవ్వవచ్చు. ఇలా మీకు నచ్చిన విధంగా లక్ష్మీ అమ్మవారిని పూజించుకోండి. మీకు మరొక వీడియోలో నేను లక్ష్మీ అమ్మవారితో పాటు వెంకటేశ్వర స్వామిని అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఉగాది రోజున విశేషంగా పూజించాలి. అయితే ఉగాది రోజున చేసుకోవలసిన పూజా విధానాన్ని మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్ కి నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు చేస్తూ ఉంటాను. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.